పల్సాట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక అరుదైన శస్త్రచికిత్స చేయడం జరిగింది. ఇది యాక్చువల్లీ శస్త్రచికిత్స కాదు, శస్త్రచికిత్స చేయకుండా గుండెలో ఉన్న కుడివైపు రైట్ సైడ్ వాల్వ్స్ని రెండింటిని మార్చడం జరిగింది. అంటే ఓపెన్ హార్ట్ చేయాల్సిన చోట ఓపెన్ హార్ట్ చేయకుండా కాలు ద్వారా వాల్వ్ని మార్చడం జరిగింది. అయితే ఇవి ఇంతకుముందు చాలా చోట్ల జరిగినాయి, కాలు ద్వారా వాల్వ్స్ మార్చడం. మరి దీనికి ప్రత్యేకత ఏమిటి, ఇండియాలో ఫస్ట్ టైం ఎందుకు అని అంటున్నాం అంటే, ఈ ప్రాబ్లం ఉన్న లేడీకి ఏముందంటే రైట్ సైడ్ రెండు రకాల వాల్వ్స్ను దెబ్బతిన్నాయి. యూజువల్గా మనకి వాల్వ్ రీప్లేస్మెంట్స్ లెఫ్ట్ సైడ్ చేస్తుంటారు, రైట్ సైడ్ కొద్దిగా అరుదుగా జరుగుతుంటాయి. ఆ రైట్ సైడ్ ఉన్న వాల్వ్స్లో కూడా రెండు రకాల సపరేట్ వాల్వ్స్ యూజ్ చేసి పల్మనరీ వాల్వ్ అనే చోట మైవాల్ అనే వాల్వ్ పెట్టి కింద ట్రైకస్పిడ్ వాల్వ్ని రెండు డిఫరెంట్ వాల్వ్స్తో క్లియర్ చేయడం జరిగింది. అంటే మొత్తానికి మూడు వాల్వ్స్ పెట్టడం జరిగింది, రెండు వాల్వ్స్ రీప్లేస్ చేయడానికి. ఇలా చేసిన ప్రక్రియ ప్రపంచం మొత్తం మీద ఇప్పటికి మూడు చోట్ల చేయడం జరిగింది. ఇండియాలో ఇదే మొట్టమొదటిగా చేయడం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఓపెన్ హార్ట్ చేయగలిగే పరిస్థితి లేదు పేషెంట్కి. పేషెంట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఈ క్యాన్సర్తో బాధపడుతున్న పేషెంట్కి గుండె వైపు రెండు వాల్వ్స్ దెబ్బతిన్నాయి. ఇక్కడ వాల్వ్స్ అని చెప్తే రక్తనాళాలు కాదు, రక్తనాళాలు అంటే మనం మామూలుగా స్టెంట్ వేసుకోవడం ఇట్లాంటివి చేస్తాం. బట్ ఇది వాల్వ్. ఈ వాల్వ్ని పల్మనరీ వాల్వ్ అని, ట్రైకస్పిడ్ వాల్వ్ అని రెండుగా చెప్తారు. ఈ రెండు ఇంత పరిమాణంలో ఉంటాయి, సాధారణంగా అరౌండ్ 5 సెంటీమీటర్స్ డయామీటర్స్ లో ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అలాంటి వాటిని మామూలుగా చేతి నుంచి కానీ తొడ నుంచి కానీ చేయటం కష్టంగా జరుగుతుంది. అదే మాత్రమే కాకుండా ఓపెన్ హార్ట్ చేయటానికి ఈ పేషెంట్కి బాగా సిక్ పేషెంట్ అనమాట, అంటే తట్టుకోలేని పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆవిడకి కీమోథెరపీ ఫర్దర్ కంటిన్యూ చేయాలంటే డాక్టర్లు, ఆంకాలజిస్ట్ వేరే హాస్పిటల్లో ఈవిడికి హార్ట్కి సంబంధించిన ప్రొసీజర్ చేస్తేనే తర్వాత కీమోథెరపీ చేయగలం, లేకపోతే అది కూడా తట్టుకునే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. అందుకోసం అని చెప్పి ఆవిడ్ని పల్సాట్ సెంటర్కి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అంతా ఇవాల్యుయేట్ చేసుకొని కార్డియాక్ సర్జన్స్, కార్డియాలజిస్టులు, అనస్థిస్టులు, క్రిటికల్ కేర్ స్పెషలిస్టులు అందరం కలిసి కూర్చొని ఏది చేస్తే బాగుంటుంది, ఈవిడికి ఆపరేషన్ కుదరదు కాబట్టి ఇంకేదన్నా రకంగా ఈవిడికి చేయగలమా అని భావిస్తే దాంట్లో కాలు ద్వారా ఈ వాల్వ్స్ రెండు గనక మనం మార్చగలిగితే ఆవిడికి వచ్చే ఆయాసం కానివ్వండి, కాళ్ల వాపులు కానివ్వండి, పొట్ట ఉబ్బరం కానివ్వండి, ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది అనేది గమనించి పేషెంట్ వాళ్ళ అనుమతితోని మల్టిపుల్ ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత ఈ ప్రొసీజర్ చేయడం జరిగింది.
ఈ ప్రొసీజర్లో భాగంగా ముందు పల్మనరీ వాల్వ్ని అమర్చడం జరిగింది. పల్మనరీ వాల్వ్ని కాలు నుంచి పంపించిన ఒక క్యాథెటర్ ద్వారా ఆ పల్మనరీ వాల్వ్ని అమర్చడం జరిగింది. ఆ తర్వాత ఒక 3 రోజుల గ్యాప్లో ట్రైకస్పిడ్ వాల్వ్కి బదులుగా 2 డిఫరెంట్ వాల్వ్స్ని అమర్చడం జరిగింది. అంటే రైట్ సైడ్ ఉన్న హార్ట్ చేంబర్స్ బాగా ఎన్లార్జ్ అయిపోయినాయి, ఆవిడకి ఒక వాల్వ్ పట్టే పరిస్థితి లేదు. అందుకని మేజర్ రక్తనాళాలు ఎక్కడైతే ఆ చేంబర్లోకి వెళతాయో ఆ రక్తనాళాలకి దగ్గర 2 డిఫరెంట్ వాల్వ్స్ అమర్చడం జరుగుతుంది. దీన్ని ట్రిక్ వాల్వ్ అని పిలుస్తారు. ఈ ట్రిక్ వాల్వ్ పల్మనరీ వాల్వ్ చేసిన వాళ్ళల్లో చేయటం ఇదే ఇండియాలో మొదటిసారిగా జరుగుతోంది. పేషెంట్ స్టేబుల్ గా ఉన్నారు. మొత్తం ప్రొసీజర్ అంతా మనం కేవలం కాన్షియస్ సెడేషన్ లోనే జరిగింది. కాలు దగ్గర నుంచి చేశాం కాబట్టి ఇక్కడ కాలు దగ్గర మాత్రమే అనస్థీషియా ఇవ్వడం జరిగింది. ఆవిడ చక్కగా మాట్లాడుతూనే ఉన్నారు ప్రొసీజర్ అంతసేపు. అయిపోగానే మామూలుగా మాట్లాడటం, తీసుకోవటం, ఆహారం తీసుకోవడం జరిగింది. ఇవాళ ఆవిడ లేచి శుభ్రంగా నడిచి తిరగ కూడా తిరగగలుగుతున్నారు. ఆయాసం ముందు కన్నా బాగా తక్కువగా ఉంది. అదేవిధంగా పొట్టలో ఫ్లూయిడ్ ఇంకా ఉంది, కానీ ఆ ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యే అవకాశం స్లోగా తగ్గిపోతుంది. సో ఇది స్థూలంగా మనం ఆవిడ గురించి తెలుసుకోవాల్సిన విషయం.